ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఈ రెండు నామాలు అమ్మవారి యొక్క ఊరువులు మరియు మోకాళ్ల సౌందర్యాన్ని వర్ణిస్తాయి. ఈ నామాల యొక్క లోతైన అర్థం, వాటిని పఠించడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మనం చూద్దాం. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత అంటే కామేశ జ్ఞాత పరమశివుడైన కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన, సౌభాగ్య అత్యంత శుభప్రదమైన, మార్ధవ మృదువైన, ఊరుద్వయ రెండు తొడలు, అన్విత కలిగియున్నది. పరమేశ్వరుడు మాత్రమే పూర్తిగా తెలుసుకోగలిగే అద్భుతమైన సౌభాగ్యము మరియు అపూర్వమైన మృదుత్వం కలిగిన రెండు తొడలతో దేవి విరాజిల్లుతోంది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్య పద్మరాగమణులు, మకుట కిరీటం, జానుద్వయ రెండు మోకాళ్ళు, విరాజిత ప్రకాశిస్తున్నది. అమ్మవారి రెండు మోకాళ్ళు మాణిక్యాలతో పొదిగిన కిరీటాల వలె గుండ్రగా ఎర్రగా మెరుస్తూ ఉన్నాయి. ఈ శ్లోక పారాయణం వల్ల స్త్రీలలో గర్భాశయ సంబంధిత దోషాలు తొలగి సంతాన సౌభాగ్యం ఏర్పడుతుంది. జాను అంటే మోకాళ్ళు. కాళ్ల నొప్పులు, కీళ్ల వాతానికి సంబంధించిన సమస్యలు తగ్గుతాయని పెద్దలు చెబుతారు. ఎర్రని మాణిక్యాల ప్రస్తావన ఉండటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ జరిగి చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. హార్మోన్ల సమతుల్యత జరిగి పిక్కల నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. జై శ్రీ లలితామాత.